హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Pogaduru Vantalu. ఈరోజు నేను చేయబోతున్న వంట చాలా హెల్తీ అండ్ సింపుల్ మునగకాడల ఫ్రై. దీనికి కావలసిన పదార్థాలు: మునగకాడలు ఒక 2 తీసుకుందాం. ఫ్రెష్గా ఉండేటివి, లేతగా ఉండాలండి. అలాగే కారం, ఉప్పు, ఆయిల్, కొంచెం కరివేపాకు, పసుపు. ఇప్పుడు మునక్కాడలు నీట్గా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకుందాము. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి మునగకాడలు కుక్కర్లో వేస్తాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక విజిల్ రావాలండి మనకి. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేద్దాం. కుక్కర్ చల్లారిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకి మునగకాడలు బాగా మెత్తబడి ఉంటాయి. ఒక విజిల్ చాలండి, ఎక్కువ పెట్టకూడదు. గిన్నెలో ఉడికేటి పెట్టినట్లయితే ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయి మనకి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి చూడండి, కడాయి హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేయడానికి మనం ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకుందాము. ఆయిల్ వేడైనంత వరకు మనం గ్యాస్ని హైలో పెట్టాలండి. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఇందులోకి ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు ఒక 1/4 స్పూన్ సరిపోతుంది. గ్యాస్ మాత్రం మనము సిమ్లోనే పెట్టుకోవాలా, హై పెట్టకూడదు. ఇందులోకి మనం ఇప్పుడు ఒక 1/4 స్పూన్ ఉప్పు వేసుకుందాం. నైస్ ఉప్పు అండి, రాళ్ళు ఉప్పు వేసుకోకూడదు. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి నైస్ ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేద్దాం. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అవుతుంది. 1 మినిట్ చాలండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు దీనికోసము. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మునక్కాడలను మనము ఆయిల్లో వేస్తాం. ఉడకపెట్టుకున్న ఆ నీళ్ళు కూడా మనకి వేస్ట్ కావండి. ఆ నీళ్ళలోకి కొంచెం మనం ఉప్పు వేసుకొని తాగితే చాలా మంచిదండి. నీళ్ళు కూడా మనం పడేయాల్సిన అవసరం ఏం లేదు. లేకపోతే మనం ఏదన్నా కూర చేసినా ఆ నీళ్ళ ఆ కూరలో కూడా ఈ నీళ్ళు మిక్స్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసుకొని తాగవచ్చు డైరెక్ట్గా మనం. చూడండి, ఈ విధంగా ఫ్రై చేయాలి. చూడండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అయినటువంటి మునక్కాడల ఫ్రై రెడీ అయిపోయింది మనకి ఇప్పుడు. చూడండి, ఒక 2 మినిట్స్ పెడితే చాలండి, రెడీ అయిపోతుంది. నా వంట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thanks for watching Pogaduru Vantalu. Thank you.